హాయ్ అండి, welcome to our channel Amma Vanta. ఈరోజు మన వీడియోలో దోస పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. స్కూల్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయినాయి కదా, స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం మార్నింగ్ టిఫిన్, లంచ్ అన్నీ కొంచెం హడావడి ఎక్కువగానే ఉంటుందండి. ఈ విధంగా దోస పిండి కలిపి పెట్టుకున్నామంటే మార్నింగ్ టిఫిన్ సెక్షన్ కొంచెం ఈజీ అవుతుందండి. వాళ్ళకి ఏది ఇష్టమైతే అది, దోశ, ఎగ్ దోశ, ఆనియన్ దోశ, కారం దోశ, ఇలా ఏ వాళ్ళకి ఏది కావాలంటే అది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ క్రిస్పీగా ఉండే దోస పిండి కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసిద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను దోస పిండి కోసం ఎనిమిది గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ కాకుండా నేను ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఎనిమిది గ్లాసులు తీసుకున్న తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పు కూడా తీసుకుంటున్నానండి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఈ విధంగా రబ్ చేస్తున్నట్టుగా చేసి త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. అందులో మీకు నచ్చినట్టయితే వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసి వాష్ చేసుకోవచ్చండి. ఈ రైస్ నేను మార్నింగ్ నానబెడుతున్నాను. ఈవినింగ్ మిక్సీ పట్టుకొని నైట్ అంతా మనము పులియబెట్టుకోవచ్చు. మార్నింగ్ దోశ వేసుకోవడానికి పిండి రెడీగా ఉంటుందండి. ఈ విధంగా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా బాగా నానిన తర్వాత మిక్సీ పట్టుకునే ఒక పది నిమిషాల ముందు ఇక్కడ నేను అటుకులు అయితే నానబెట్టుకుంటున్నానండి. మనం మిక్సీ పట్టుకుని పది నిమిషాల ముందు నానబెడితే సరిపోతుంది. ఒకవేళ ఇంట్లో అటుకులు లేనట్లయితే ఈ అటుకుల ప్లేస్లో ఉడికించిన రైస్ అయినా తీసుకోవచ్చండి. ఈ విధంగా అటుకులు వేయడం వల్ల దోశలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఇడ్లీలు కూడా చాలా మెత్తగా వస్తాయి. మనం నానబెట్టుకున్న బియ్యంలోకి ఈ విధంగా అటుకులు బాగా పిండేసి తీసుకుంటున్నానండి. ఇంట్లో గ్రైండర్ లేదు కాబట్టి నేను బయట వెళ్ళి పిండి మిషన్లో వెళ్ళి పిండి కొట్టించుకొని వచ్చాను. పిండి అంతా బాగా కొట్టించుకొని వచ్చిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని నైట్ అంతా అలాగే పెట్టేయాలండి. ఎందుకంటే ఫర్మెంటేషన్ కోసం. పాత్ర అనేది కొంచెం పెద్దదిగా ఉండాలండి. ఎందుకంటే పిండి పులిసినప్పుడు డబుల్ క్వాంటిటీలో అవుతుంది పిండి. పిండిని పులవబెట్టుకునేటప్పుడు కొంచెం పెద్ద పాత్రనే పులవబెట్టుకోవాలండి. ఎందుకంటే డబుల్ క్వాంటిటీలో అవుతుంది. చూసారు కదా పిండి ఎంత బాగా పొంగిందో. మనకు ఎంత కావాలో అంత పిండిని సపరేట్గా కొంచెం తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా, కొంచెం వాటర్ వేసి దోశ ప్యాటర్న్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అప్పుడైతే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టి ప్యాన్ వేడి చేసుకోవాలండి. అప్పుడే ఈవెన్గా హీట్ అవుతుంది. ఈ విధంగా కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి.
ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత హీట్ బ్యాలెన్స్ అవ్వడానికి కొంచెం వాటర్ చల్లుకోవాలండి. వాటర్ చల్లుకున్న తర్వాత మనం దోసపిండి కలుపుకున్నాం కదా, రెండు గరిటెలు దోసపిండి వేసి ఈవెన్గా ఈ విధంగా చక్కగా దోశ అనేది వేసుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. కొంచెం ఆయిల్ అప్లై చేసి రెండు వైపులా ఈవెన్గా కాల్చుకుంటే దోశ రెడీ అండి. అదేవిధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లెయిన్ దోశ వేసాను. ఇప్పుడు నేను కారం దోశ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కారంని కూడా దోశ పైన అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని చేసుకోవాలి. ఈ కారం దోశ రెండు వైపులా కాల్చాల్సిన అవసరం లేదండి, ఒక సైడ్ కాలిస్తే సరిపోతుంది. చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉండే కారం దోశ రెడీ అండి. ఇప్పుడు ఎగ్ దోశ అయితే వేసుకుందామండి. అందుకోసం నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను, అలాగే ఒక ఎగ్ తీసుకున్నాను. రెండు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ అయితే వేసుకుందామండి. దోశ పైన ఈ మిక్స్ని వేసుకోవాలి. ప్యాన్ అంతా ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకొని ముందు మనం ఏ విధంగా అయితే దోశ వేసుకున్నామో అదే విధంగా రెండు గరిటెలు దోశ పిండి వేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. లైట్గా కాలిన తర్వాత ఆయిల్ అప్లై చేసి ముందుగా మనం మిక్స్ చేసుకున్న ఎగ్ మిక్సింగ్ కూడా అందులో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఎగ్ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది ఎగ్ దోశ వేసేటప్పుడు గ్లాస్లో వేసి మిక్స్ చేయకుండా దోశ పైనే కారం అంతా స్ప్రెడ్ చేసి దానిపైన ఎగ్ అనేది పగలగొట్టి మిక్స్ చేసి వేస్తుంటారండి. అలా అయినా కూడా బాగుంటుంది, కానీ ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చూసారు కదా దోశలు ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చాయో. నార్మల్గా రెండు దోశలు తినేవారు ఈ విధంగా క్రిస్పీగా టేస్టీగా చేసుకోవడం వల్ల నాలుగు దోశలు తిన్నా కూడా సరిపోదండి, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.